Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఇరవై ఏడవ తేదీ మార్చి నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కలికిరి టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయినా మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ముందుగా అనంతపురం విషయానికి వస్తే ఇక్కడ స్టాక్ చూసుకుంటే టోటల్ స్టాక్ ఈరోజు పద్దెనిమిది వందల క్రేట్లు అయితే రావడం జరిగింది. One thousand eight hundred small boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ఇక్కడ పెద్ద మార్పు ఏం లేదన్నా, నూరు రూపాయలు సూపర్ టాప్, క్వాలిటీ ఉంటే ఎనభై తొంభై నూరు ఈ రేట్లు పడుతున్నాయి. సెకండ్ క్వాలిటీలో మీడియాలు ఇవన్నీ ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఈ రేట్లు అయితే పడుతున్నాయి. ఇక్కడ అనంత కలికిరి విషయానికి వస్తే ఇక్కడ నూట పది రూపాయలు టాప్ రేటు, క్వాలిటీ ఉంటే డెబ్బై రూపాయల నుంచి నూరు రూపాయల వరకు. సెకండ్ క్వాలిటీ మీడియాలన్నీ ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఈ రేట్లు పడుతున్నాయి. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.